మధ్య నుంచి ఈశాన్యం వరకు ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కడ కూడా మీ అపార్ట్మెంట్ మొత్తానికి టాయిలెట్ ఉండకూడదు. అంటే బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉండకూడదు. అదేవిధంగా ఏ బెడ్రూమ్ కూడా నార్త్ ఈస్ట్లో టాయిలెట్ ఉండకూడదు. రెండో బెడ్రూమ్కి నార్త్ ఈస్ట్లో టాయిలెట్ వచ్చేటట్టుగా డిజైన్లు ఇస్తున్నారు. ఈ డిజైన్లు మార్చడానికి ఎవరికి కూడా వాళ్ళ టాలెంట్ సరిపోవట్లేదో లేకపోతే మరి మార్చదలుచుకోలేదో ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఇంకా బిల్డర్స్ కానీ తర్వాత డిజైనర్స్ కూడా అంటే ఆర్కిటెక్ట్లు కానీ ఒక బెడ్రూమ్కి నార్త్ ఈస్ట్లో టాయిలెట్ లేకుండా చేయగలుగుతున్నారు మాస్టర్ బెడ్రూమ్కి. కానీ సెకండ్ బెడ్రూమ్ నార్త్ వెస్ట్లో వచ్చేటువంటి బెడ్రూమ్కి అంటే వాయువ్యంలో వచ్చేటువంటి బెడ్రూమ్కి నార్త్ ఈస్ట్లో టాయిలెట్ వచ్చేటట్టుగా మిడిల్ నార్త్లో బెడ్రూమ్ ఒక టాయిలెట్ ఇస్తున్నారు. కాబట్టి మిడిల్ ఇంటి మొత్తానికి మిడిల్ నార్త్ కానీ, ఇంటి మొత్తానికి మిడిల్ ఈస్ట్లో కానీ, నార్త్ ఈస్ట్లో కానీ, ఏ బెడ్రూమ్కి నార్త్ ఈస్ట్లో కానీ టాయిలెట్ ఉండకూడదు, బాత్రూమ్ ఉండకూడదు. అది ప్రమాద హేతువు, ఇబ్బందులు పెడుతుంది, అనారోగ్యాలు తెచ్చిపెడుతుంది.